శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. కరంగలి మాల చాలామంది నన్ను అడుగుతున్నారు. నా దగ్గరికి హోమానికి వచ్చినప్పుడు కూడా మీరు ఆ మాల ఇవ్వవచ్చుగా గురువుగారు అని అడుగుతూ ఉన్నారు. అయితే వీరందరికీ ఆ విషయం గురించి తెలియాలి కదా, అసలు ఆ మాల అంటే ఏంటి అనేది తెలియాలి కదా. అందుకని నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. కరంగలి అనేటటువంటి మాల తమిళంలో ఆ మాలకు పేరు అది. అదే తెలుగులోకి వచ్చేసి ఆ మాల పేరు ఏంటి అంటే నల్లటి మాల అని అర్థము. ఈ నల్లటి మాల ఏదైనా ధరించవచ్చు, కానీ ధరించే విధానము గురించి పూర్తిగా తెలుసుకుంటే దానికి విజయం అనేది తోడు అవుతుంది. దీంట్లో ఏ దేవతామూర్తి దగ్గరైనా పెట్టవచ్చు. ఎవ్రీథింగ్ కులదేవత కావచ్చు, గ్రామ దేవత కావచ్చు, ఇంకా ఏ ఏ దేవతలైనా కావచ్చు. ఆ దేవతల దగ్గర పెట్టాలి. ఆ దేవత కూడా నీ మనస్సుకు చాలా అనుసంధానమైనటువంటి ప్రేమ కలిగి ఉన్నటువంటి నీ మనస్సు యొక్క ఆలోచన వెంటనే నీ దేవత ఎవరు, నీ భగవంతుడు ఎవరు అనగానే గుర్తొచ్చేటటువంటి రూపం ఉంటుందో ఆ రూపాన్ని ఆ దేవత దగ్గర పెట్టి చక్కగా పూజించుకొని ధరించుకుంటే దాని యొక్క రిజల్ట్ అనేది వందకు వంద శాతం చూపించగలుగుతుంది. నేను నా ఫోటో మీకు ఇస్తా, మీరు యూట్యూబ్లో పెట్టండి. మెడలో నేను ధరించా కరంగలి మాల. అంటే కరంగలి అని అంటే మీకు అర్థమవడం కోసం చెప్తున్నా. నల్లటి మాల నేను మెడలో ధరించా. కంఠం వరకు ఉండేటటువంటి చిన్న మాల, నూట ఎనిమిదిలో సగము అనేటటువంటి సంఖ్యతో కంఠము దగ్గర ఉండేటట్టుగా చూసుకోవాలి. తర్వాత నూట ఎనిమిదితో ఉండేటటువంటిది చెక్కతో తయారు చేయబడినటువంటి నల్లటి చెక్కతో తయారు చేయబడినటువంటి మాల మణికట్టు దగ్గర ఉండాలి చేతికి. ఈ రెండు ఉంటే మన మనస్సుని శాసించగలిగేటటువంటి శరీర తేజస్సు, ఆరాశక్తి చాలా విశేషమైన యాక్టివ్గా ఆ పనిని పూర్తి చేసేటటువంటి విధానానికి తీసుకువెళ్ళేటటువంటి ఒక అరుదైనటువంటి అపురూపమైనటువంటి రూపాన్ని కలిగి ఉన్నది నల్లటి ఆకారం. మీకు పూర్వీకులు చెప్తూ ఉంటారు, నరఘోషకు నల్లటి రాయైనా సరే పటాపంచలుగా పగిలిపోతుంది. అంత నరఘోషని కూడా శరీరానికి తాకకుండా శరీరం యొక్క తేజస్సు దిగజారిపోకుండా ఉండేటట్టుగా చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అరుదైనటువంటి ఒక ఆయుధము నల్లటి మాల.
మెడలో ధరించడము స్టోన్స్తో, రాయి, నల్లటి రాయితో తయారు చేయబడింది, మెడలో ధరించాలి నేను ధరించినట్టుగా. చేతికి నేను మణికట్టు దగ్గర పెట్టాను, నల్లటి చెక్కతో తయారు చేసినటువంటి కరంగలి మాల. ఇది ఉండటం వల్ల ఏంటి అని అంటే ఉద్యోగం వస్తుందా అంటే కాదు, సంతానం అందిద్దా అంటే కాదు, వివాహమైద్దా అంటే కాదు, చదువు బాగా వస్తుందా అంటే కాదు, వ్యాపారం బాగా అభివృద్ధి అయిద్దా అంటే కాదు. దేనికోసము మరి ఇది ధరించాలి అని అంటే, నీ మనసు దేనికోసమైతే తాపత్రయపడుతుందో దాన్ని నీ దగ్గరికి, నీ మనసు యొక్క ఆవేదనని నీ శరీర ఆరాశక్తితో దగ్గరికి తీసుకువెళ్ళి దాన్ని అందించేటటువంటి ప్రయత్నానికి శుభయోగాన్ని కలిగించేటటువంటి నల్లటి చెక్క ముద్దుతో తయారు చేయబడినటువంటి గుండ్రటి మాల ఆకారములో ఉండేటటువంటిది మణికట్టు దగ్గర ధరించేటటువంటి క్రియ ఉంటుంది. ఈ చెట్టు పేరు అందరూ చెప్పరు, ఎందుకు అంటే ఎక్కడంటే అక్కడ కనబడుతూ ఉంటాయి. దీంట్లో నల్లటి చెట్లు రెండు విధానాలుగా ఉన్నాయి. ఒకటి పాజిటివ్ విధమైనటువంటి విధానానికి ఒక చెట్టు, నెగటివ్ విధానానికి సంబంధించినటువంటిది ఒక చెట్టు. తంత్ర ప్రయోగ విధానాల్లో మేము నేర్చుకునేటప్పుడు ఈ కరంగలి మాల, నల్లటి మాల గురించి ఒక విశేషమైన విశిష్టత తెలియచేశారు. ఆ తెలియచేసినప్పుడు ఒక్కొక్క మాల ఒక్కొక్క విధమైనటువంటి అనుసంధానముతో శరీరానికి కలిసి ఉండేటటువంటి విధానం కలిగి ఉన్నది మన హైందవ విధానంలో అని చెప్పి మా గురువువర్యులు మాకు తెలియచేశారు. ఈ మాలని ఎలా వేసుకోవాలనేది ఇంకొక వీడియోలో నేను చెప్తాను.